Welcome to our YouTube channel Kummari Ravikumar natural matti patralu tayari Kosgi YouTube channel. ఈరోజైతే చిన్నపిల్లల వంట సామాగ్రి పడుతుండే అనమాట. చిన్నపిల్లలకు అన్నం వండుకోవడానికి అనమాట. ఇది చిన్నపిల్లలకి మన దగ్గర చిన్నపిల్లల సామాన్లు కూడా ఉంటాయి కదా, అందులోకి అయితే ఒక ఐటమ్ అనమాట. కూర కానీ అన్నము కానీ ఏదన్నా చిన్నపిల్లలకి ఇవ్వడానికి బాగుంటుంది. ఇదిగోండి చిన్నపిల్లల గుండి అంటే పప్పు చారు చేసుకోవడానికి చిన్నపిల్లలకు బాగుంటుందని అన్నమాట.
చిన్నపిల్లల గుండి
మన దగ్గర అయితే చిన్నపిల్లల సామాన్లు కూడా మంచిగా దొరుకుతాయి, ఏవి కావాలన్నా ఉంటాయి. అందులో చిన్నపిల్లల సామాగ్రిలో ఎన్ని ఉంటాయో
పన్నెండు ఉంటాయి.
మొత్తం పన్నెండు అయితే ఉంటాయి అన్నమాట. అంటే ఇవి మంచిగా పోతే మళ్ళీ ఒక్కొక్కటి ఎక్స్ట్రా అయితే యాడ్ చేసుకుంటూ వస్తాం అండి. గుండె అనమాట చిన్నపిల్లలకి.
అలా మూత పడతాం.
దీనికి సపరేట్గా మూత కూడా ఉంటుంది పైన.
పప్పు పప్పు చేసుకోవడానికి ఇది.
పప్పుకి బాగుంటుంది చిన్నగా. దానికి మళ్ళీ మూత కూడా, దానికి కూడా వీడియో ఉంటుంది చూడండి. చూడండి ఎంత క్యూట్గా వచ్చింది కదా చిన్నగా. ఇందులో పప్పు కనే కాదు, ఇట్లా గురిగిలా వాటర్కి కూడా వస్తుంది మంచిగా. చిన్నపిల్లలకు నీళ్ళు తాగనీకి చూడండి.
చిన్నపిల్లలకు నీళ్ళని కామ చిన్నపిల్లలకి దీని మీద మూత వస్తుంది అనుకో. పాతకాలంలో గుండీలు లేకుంటుండేనా, ఇట్లే ఉంటుండే కదా పాతకాలంలో గుండీలు లాగా అన్నట్టు.
అట్లా
మూత వేస్తే నీకు అర్థమవుతుంది.
మూత వేస్తే ఇంకా పర్ఫెక్ట్ వస్తుంది చూడండి. అప్పుడు అప్పటి వరకు లాస్ట్ వరకు చూస్తే ఏంటిది అనేది అర్థమైపోతుంది క్లారిటీగా. చిన్న దానికి కూడా చూడండి మూత ఎంత చిన్నగా చేయాలనో, దానికి కొలతగా పర్ఫెక్ట్ సైజుగా చేయాలన్నమాట. మళ్ళీ జర పెద్దగైనా జర చిన్నగా ఇబ్బంది అవుతుంది కదా. పర్ఫెక్ట్గా అయింది చూడండి మూత. మన దగ్గర ఇట్లాంటి సేమ్ అటకలు కూడా దొరుకుతాయి పెద్దగా.
ఓకేనా?
పర్ఫెక్ట్ కుండ చూడండి. పప్పు చారుకి సూపర్గా ఉంటుంది ఇది. చిన్నపిల్లలకి ఆడుకునే ఇంకా ఇది ఇస్తే మస్తు హ్యాపీ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్,
చిన్నపిల్లలు తినడానికి చిన్న ప్లేట్ పడదాం.
వేరే వీడియోలో చూపిస్తాం అది.
చిన్నపిల్లలు తినడానికి చిన్న ప్లేట్.
అయితే వేరే వీడియోలో చూపిస్తాం, లాంగ్ అయింది వీడికే. ఓకే ఫ్రెండ్స్ బాయ్. మనం అన్నిటినీ ఏ ఏ వస్తువు అందులో ఉంటుందో అన్నీ బట్టి చూపిస్తాం. Okay friends bye.